హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా సబ్స్క్రైబర్స్ అందరూ మాకు సపోర్ట్ చేసి మీ అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇవాళ సజ్జ రొట్టె అంటారు కదండి, అదైతే చేశాను. నేను ఎలా చేశాను, ఏ విధంగా చేశాను అనేది చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారా అసలు ఎంత బాగా వచ్చిందో నిజంగా. పెనం మీద పొయ్యి మీద మామూలుగా అయితే పొయ్యి మీద చేస్తేనే బాగుంటాయి. కాకపోతే మనకు పొయ్యి సౌకర్యం లేదు కాబట్టి గ్యాస్ మీదనే ఇలా చేసుకోవచ్చండి. సజ్జ రొట్టెలు అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. దీంట్లోకి చికెన్ కర్రీ కానీ మటన్ పులుసు కానీ చాలా బాగుంటుంది. లేదంటే వట్టిపప్పు అయినా బాగుంటుందండి. ఎలా తిన్నా బాగుంటుంది. దీంట్లో వట్టి రొట్టె కూడా తినొచ్చండి, ఎంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇది నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను, చూసేయండి. నేను చేసే విధానంలో మామూలుగా అయితే ఇంతకుముందు మేము ఇసురుకొని సొద్ద రొట్టె చేసుకునేవాళ్ళం. చూసారు కదండి సొద్ద రొట్టె అయితే ఎలా చేశాను అనేది. ఇప్పుడు నేను దాని విధానం అంతా చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే నేను కేజీ సొద్దలు తీసుకొచ్చి పిండి పట్టించానండి. పిండి పట్టించి అంటే రెండు భాగాలు చేశాను. అరకిలో పిండి ఏమో బూరెల కోసం తీసి పక్కన పెట్టేశాను. అరకిలో పిండి మీకు బౌల్లోకి ఇలా చూపిస్తున్నాను. చూసారు కదా, పిండి ఇలా మెత్తగా పట్టుకోవాలండి. ఈ పిండి ఇలా మెత్తగా పట్టుకుంటేనే బాగుంటుంది. కొంచెం బరకగా పట్టుకున్న రొట్టె విరిగిపోతుంది, అంత నీట్గా రాదు. ఇప్పుడైతే ఈ పిండిలోకి దీంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తాను. నేనైతే మాత్రం ఇలానే చేస్తానండి, చాలా బాగుంటుంది. ఈ అరకిలో పిండికి ఎన్ని రొట్టెలు అవుతాయో కూడా చెప్తాను. బదానా తీసుకొచ్చుకుని మా వారైతే బదానా తీసుకొచ్చుకునేవాడు, అస్సలు బాగాలేవు, మొక్క వాసన వస్తుంది. ఇప్పుడైతే పిండిలోకి నేను మిరపకాయలు చూపించడం అయితే మర్చిపోయానండి. అందుకని అంటే మీరు తినేంత కారం మిరపకాయలు ముందుగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. మిరపకాయలు గుజ్జు అయిన తర్వాత బాగా మెత్తగా, తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఒక తిప్పు కచ్చా పచ్చాగా ఇలా ఒక తిప్పు తిప్పేసుకోండి, ఎక్కువ మెదగనివ్వకుండా. ఇప్పుడైతే ఈ మిరపకాయలు ఉల్లిపాయ గుజ్జుని మనం పిండిలో వేసేసుకుందాం. ఇది పిండిలో వేసిన తర్వాత మిక్సీ జారు కూడా కొంచెం నీళ్ళు అయితే పోసి కడిగి పోసుకోవచ్చు అని ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడైతే సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలా, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని ఇదైతే ముందు బాగా కలపాలండి. ఆ మిరపకాయ గుజ్జు ఆ ఉప్పు బాగా కలిసేటట్టు బాగా కలిపిన తర్వాత చూస్తున్నారా, ఇలాగైతే కలుపుకోండి, చాలా బాగుంటుంది ఈ రొట్టె అయితే మాత్రం. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ సొద్ద రొట్టె మామూలుగా అయితే ఈ మూకుడు ఉంటుంది కదా, కుండ మూకుడు అంటారు, దాంట్లో కాల్చుకుంటే బాగుంటుంది. మనకి ఇప్పుడు అవన్నీ దొరకవు కదండి, అందుకనేది ఇంకా మనం తినాలనుకున్నప్పుడు పొయ్యి మీద తప్పదు, ఇలానే చేసుకోవాలా. ఇప్పుడైతే కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ ఇలా ముద్దగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. చూసారా ముద్ద ఎలా అయిందో, ఇలా ముద్దగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ మోతాదులో కలిపేసి ఇప్పుడు ఒక అరగంట పక్కన పెట్టేసుకుంటే, అంటే అరగంట ఎందుకు పక్కన పెట్టాలంటున్నానంటే ఆ పిండి అదనేది బాగా నాంతది, ఒదిగొస్తుంది పిండి. అందుకని ఒక రకమైన మెదుపు వస్తుంది. అందుకనేది అరగంట అయితే నానబెట్టి పక్కన పెట్టేసేయాలి. నేను అందుకే అరగంట అని పక్క చెప్తున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసేద్దాము. ఇప్పుడైతే కలిపి పెట్టిన పిండి ముద్ద మీద ఒక మూత అయితే పెట్టేసుకుందామండి. మూత ఎందుకు పెట్టాలంటే పిండి బాగా నానుతుంది. అరగంట నానిందంటే రొట్టె కూడా సాఫ్ట్గా మెత్తగా తినడానికి చాలా బాగుంటుంది. అరగంట అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం దీన్ని ఉండాలి. మనకి ఎంత అంటే మనం పెనం పట్టేదాన్ని బట్టి ఒక ముద్ద అయితే చేసుకోవాలి. ఇలా ముద్దలు చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లో కొంచెం నీళ్ళు అయితే తీసుకోవాలని చూసారు కదా, ఇలా ముద్దలు చేసుకోవాలని. ఇన్ని ముద్దలని ఒకంటే మనకి ఒకటి పెద్దది ఒకటి చిన్నది కాకుండా అన్నీ సమంగా చేసి ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకోవాలండి. మనం తినే ప్లేట్ ఉంటుంది కదా, మందపాటి ప్లేట్ ఒకటి తీసుకున్న తర్వాత ఓ బౌల్లో మంచినీళ్ళు తీసుకొని ఆ మంచినీళ్ళలో కర్చీపు ఉంటుంది కదా, కర్చీపు అయితే పిండి శుభ్రంగా బాగా తడిచేటట్టు పిండుకోవాలండి. తేమ వచ్చేటట్టు పిండుకొని నీళ్ళన్నీ పక్కన పెట్టి పిండేసుకోవాలి. తర్వాత ఆ ప్లేట్ మీద ఈ కర్చీపుని వేసుకోవాలి. కర్చీపుని వేసి నీళ్ళ తేమ చేసి అద్దాలా. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ ముద్ద అయితే తీసుకొని ఇలా చేతికి కొంచెం కొంచెంగా తేమ చేసుకుంటూ సాదుకుంటూ రావాలండి. నిజంగా చాలా బాగుంటుందండి ఈ రొట్టె అయితే మాత్రం. ఇది జొన్న రొట్టె కూడా ఇలానే చేస్తారేమో నాకైతే తెలియదు. నేనైతే ఇంతవరకు జొన్న రొట్టె అయితే చేయలేదు, కానీ సొద్ద రొట్టె చేశాను, సొద్ద బూరెలు చేశాను. ఇప్పుడైతే మనం కాల్చడానికి పెనం చెప్తున్నాను కదండి. పెనం అయితే మాత్రం మనం దోశలు పోసే పెనం కానీ చపాతీ చేసే పెనం కానీ కాదండి. సపరేట్గా రొట్టె కాల్చుకోవడానికైనా సపరేట్గా ఒక పెనం అయితే ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ సొద్ద రొట్టె కాల్చిన తర్వాత దాని మీద ఏది రాదండి. అందుకనేది సజ్జ రొట్టె కాల్చుకోవడానికి సపరేట్ పెనం అయితే ఉంచుకోండి. నేను ముందుగానే చెప్తున్నాను. ఇప్పుడైతే ఈ రొట్టె చూసారు కదా, సాదుకున్నప్పుడు ఫస్ట్ అంచులు ఎర్రబడిపోయినట్టుంది కదా, అలా రాకుండా ఉండాలంటే కర్చీఫ్తో ఇలా మళ్ళీ లోపలికి ఇలా మడుచుకొని మళ్ళీ నీట్గా చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇప్పుడు ఇందాక ఎట్టుంది ఇప్పుడు ఎట్టుంది, ఇలా నీట్గా వస్తుందండి. ఒక పక్క జాగ్రత్త తిప్పుకుంటూ ప్లేటు అంచులన్నీ నీట్గా సాదుకుంటూ రావాలి. ఎందుకంటే అలా అట్లా పగిలినట్టు ఉందనుకో, అంచులన్నీ నెర్లు కొట్టినట్టు ఉందనుకో, కాలే విధానం కూడా సరిగా రాదండి. ఎండిపోయినట్టు వస్తుంది, అంటే ఎలెట్టు పోయినట్టు వస్తుంది, తేమంతా ఎండిపోయినట్టు వస్తుంది. చూసారు కదండి, సొద్ద రొట్టె అయితే ఇలా చేసుకోండి, నిజంగా చాలా బాగా వస్తుందండి. నాకు అసలు ఫస్ట్ తెలియదు మామూలుగా అయితే నేను ఎవ్వరి దగ్గర నేను చూసి నేర్చుకునేదండి. ఎవరు కూడా నాకు ఇట్లా ఇట్లా చేయాలని చెప్పలేదండి, నేను చూసే నేర్చుకున్నా. మా వాళ్ళు ఉంటారు కదా, మా పెద్దవాళ్ళు, వాళ్ళు చేస్తుంటే చూసి అయితే నేర్చుకున్నాను. ఇప్పుడైతే పెనం మీద చూసారా, కర్చీఫ్తో తీసి ఎలా వేసానో. ఇప్పుడు మనము అట్ల కాడతో జాగ్రత్తగా విరిగిపోకుండా, రొట్టె విరిగిపోకుండా జాగ్రత్తగా తీసి ఇలా తిప్పేసుకోవాలండి. ఇలా తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ మీకు ఇంకోసారి కూడా చూపిస్తున్నా రొట్టె ఎలా చేయాలనేది. చాలా మందికి తెలియదు ఇలా చేస్తానని, అంటే కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. తెలియని వాళ్ళు ఉంటే నేను చేసే విధానం తెలుసుకుంటారని ఇలా చూపిస్తున్నానండి. ఇప్పుడైతే ఇలా నీట్గా ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా చేసుకున్న తర్వాత పెనం మీద వేసుకున్న తర్వాత జాగ్రత్తగా తిప్పేసుకోవాలండి. మనం అది ఇరిగిపోకుండా తిప్పేసుకుంటూ, మామూలుగా పొయ్యి మీద అయితే పెనుమంతా మంట తగులుతుంది, కానీ ఈ గ్యాస్ పొయ్యి మీద ఏమైంది, మధ్యలోనే మంట తగులుతుంది. చూసారా మధ్యలో వరకు ఎలా వచ్చిందో, మధ్యలో వరకు కాలింది, అంచుల వరకు కాలేదు. కాబట్టి నేను అంచులు కూడా ఎలా కాల్చానో చూపిస్తాను, చూసేయండి. అంచులు అంటే ఇప్పుడు అది కాలిన తర్వాత మధ్యలో కొంచెం బాగా కాలిన తర్వాత ఆ రొట్టె ఏమైద్ది, అంచులు ఎమ్మటగా వేసుకుంటూ రావాలా అంటే మధ్యలోకి. చూసారా మధ్యలో కాలింది, ఇది ఇట్లా ఇట్లా అంచులు ఎమ్మటగా మధ్యలోకి వేసుకొని చుట్టూ ఇట్లా ఇట్లా నెరుముకుంటూ చూసారు ఎంత బాగా వచ్చిందో రొట్టె. అలా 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 పెనం మీద చుట్టూ వేసుకుంటూ అంచులెమ్మటగా వేసుకుంటూ వచ్చారంటే రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి నేను చేసిన సొద్ద రొట్టె విధానం అయితే మీరు చూసారు కదండి నేను చేసిన సజ్జ రొట్టె విధానం అయితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.